ఇంకా పలు తాజా సమాచారానికి అందుబాటులో ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కరీంనగర్లో బంటియా బిగ్గెస్ట్ ఫర్నిచర్ షోరూం కరీంనగర్ సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి షోరూమ్ ప్రారంభించారు. ఫర్నిచర్ షోరూమ్ ఓపెనింగ్ చేసిన తర్వాత ఈరోజు నుండి ఐదు రోజుల వరకు గొప్ప ఆఫర్లను పెట్టారు. తొంభై తొమ్మిది వేల ఫర్నిచర్ సరుకులు తీసుకుంటే ఒక యాక్టివా బైక్ ఫ్రీ, ఇరవై తొమ్మిది వేల రూపాయల ఫర్నిచర్ తీసుకుంటే నలభై రెండు ఇంచెస్ ఎల్ఈడి టీవీ ఫ్రీ. ఈ ఆఫర్ ఐదు రోజులు మాత్రమే. ఫర్నిచర్ షాప్ యజమాని అమిత్ మాట్లాడుతూ కరీంనగర్తో పాటు ఇంకా పదిహేను బ్రాంచీలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయని తెలియజేశారు. మీ వివాహ శుభ కార్యాలయాలకు మరియు మీ ఇంట్లో అందమైన సోఫా సెట్లు, డైనింగ్ హాల్ సెట్టు అన్ని రకాల మా వద్ద ఫర్నిచర్ దొరుకుతుందని తెలియజేశారు. కరీంనగర్ ప్రజలు మరియు చుట్టుపక్క గ్రామ ప్రజలు బంటియా ఫర్నిచర్ను కొనుగోలు చేయాలని ఈ సందర్భంగా తెలియజేశారు. బంటియా ఫర్నిచర్ షోరూం యజమాని అమిత్. కరీంనగర్ షోరూమ్ అడ్రస్ జగిత్యాల రోడ్, ఎస్ఆర్ఆర్ college ఎదురుగా, కరీంనగర్.
తీసుకోవాలి గట్లా వదలమని చెప్పద్దు.
షోరూమ్ పేరు
షోరూమ్ పేరా?
ఉమ్.
బంటియా బంటియా ఫర్నిచర్.
కరీంనగర్లో బిగ్గెస్ట్ ఫర్నిచర్ షోరూమ్ ఓపెన్ అయింది అండి బాంటియా ఫర్నిచర్ థర్టీ థౌజండ్ స్క్వేర్ ఫీట్లో ఎంత పెద్ద షోరూమ్ ఓపెన్ అయింది ఇక్కడ సోఫాస్ ఉంది డైనింగ్ ఉంది బెడ్ ఉంది కాట్స్ ఉంది మ్యాట్రస్ షూ ర్యాక్స్ ఎంత కలెక్షన్ ఉంది ఎంత టెన్ డిఫరెంట్ కంట్రీస్లో వస్తుంది అండి ఆ, చైనా మలేషియా ఇండోనేషియా థాయిలాండ్ తైవాన్ ఇటలీ ఇంకా ఎంత కంట్రీస్లో మటీరియల్ వస్తుంది ఎంత పెద్ద షోరూమ్ బట్ ప్రైస్ ఎంత పెద్ద లేదు అండి బెడ్స్ ఎంత నైన్ థౌజండ్ నైన్ నైంటీ నుంచి స్టార్ట్ అవుతుంది sofas only fourteen thousand nine ninety nine cots twelve thousand nine ninety nine and mattress only five thousand nine ninety nine ఒక ఓపెనింగ్లో ఎంత బిగ్ ఆఫర్స్ ఉంది ఏం మనీ లేదు ఆల్సో నో ప్రాబ్లం అండి ఈఎంఐలో ఫర్నిచర్ ఉంది ఓకే ఏం డౌన్ పేమెంట్ ఏం లేదు అండి రా ఒక ఐడి ప్రూఫ్ తీసుకోరా ఫర్నిచర్ తీసుకోపోండి ఇది బెస్ట్ ఆఫర్ అండి అని ఇంకా మీ దగ్గర ఓల్డ్ మ్యాట్రస్ బి ఉంది మ్యాట్రస్ బి ఎక్స్చేంజ్ చేస్తుంది ఫర్నిచర్ సోఫా డైనింగ్ బెడ్ ఏమేం కావాలి mattress B exchange furniture B exchange చేస్తుంది అండి ఇది కరీంనగర్లో బిగ్గెస్ట్ ఫర్నిచర్ షోరూమ్ అండి ఇక్కడ మెయిన్ రోడ్ జగిత్యాల ఆ, రోడ్లో మెయిన్ రోడ్లో ఓపెనింగ్ అయింది అండి ఇది రోజు ముందు ఓపెనింగ్ అయింది ఇది
ఓపెనింగ్ ఆఫర్ ఏమన్నా పెట్టిండ్రా?
ఓపెనింగ్ ఆఫర్లో ఆ, ఎంత సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ అండి ఓన్లీ ఫర్ ఫైవ్ డేస్ అండి ఇంకా నైంటీ నైన్ థౌజండ్లో పర్చేస్ చేస్తుంది ఒక ఫ్రీ యాక్టివా వస్తుంది అండి ఇంకా ఏం లక్కీ డ్రా లేదు గిఫ్ట్ ఏం లక్కీ డ్రా లేదు స్క్రాచ్ కార్డ్ లేదు అండి నైంటీ నైన్ థౌజండ్లో ఫర్నిచర్ పర్చేస్ చేయండి ఒక యాక్టివా తీసుకోపో ఇంకా బడ్జెట్ లేదు నైంటీ నైన్ థౌజండ్కు వద్దు అండి so twenty nine thousand nine ninety నైన్కు తీసుకో ఒక forty two inches TV free అండి అమిత్ బాంటి అండి.